Hi friends, welcome to me Madhurima. ఈ రోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్లతో మీ ముందుకు వచ్చేసాను. నాకైతే వర్కుల వర్షం కురిసినట్టుందండి. చూడండి ఎంత డిజైన్స్ డిఫరెంట్ గా మేడం వాళ్ళు అన్ని ఎన్ని యూనిక్ గా ఆర్డర్ ఇచ్చేసారో చూడండి. హ్యాండ్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ లో, నెక్ కూడా ఇది వాళ్ళ అమ్మాయి కోసం చేయించుకున్నారు. ఓన్లీ హ్యాండ్ ఫ్రంట్ చేసేసాం. ఇది కూడా చూడండి, సెల్ఫ్ పైన అయినా కూడా ఓన్లీ గోల్డ్ తోనే నెక్ ప్యాటర్న్ ఎంత యూనిక్ గా వచ్చేసిందో. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్ అయితే ఎంత లుక్గా ఉందో చూడండి. ఓన్లీ సెల్ఫ్ మీద అయినా కూడా. ఇది కూడా చూడండి, స్కాలప్ తోనే డిఫరెంట్ గా నెక్ షేప్ ఇలా స్టార్ షేప్ లో స్కాలప్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా చూడండి ఇలా షార్ట్ లోనే డిఫరెంట్ వర్క్. ఇదే చూడండి, ఇలా మనం బెల్ట్ సిస్టమ్ ఇచ్చేసాము. ఎడ్జెస్ లో వచ్చేసి నెక్ కు చిన్న లైన్ వచ్చేసింది. టోటల్ బుటీ ఇచ్చేసాము. చూడండి సింపుల్ వర్క్, మనము నెక్ కంతా ఇలా లైన్ not work తో బుటీ ఇచ్చేసాము. చూడండి డిఫరెంట్ హ్యాండ్ కూడా శారీ ప్యాటర్న్ లో ఇచ్చేసాము. హ్యాండ్ కు మొత్తం వర్క్ చూడండి. ఇది కూడా స్కాలప్ లోనే డిఫరెంట్ గా నెక్ ప్యాటర్న్, టాజెస్ బ్యాక్ వచ్చేసి టోటల్ బుటీ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఇలా బార్డర్ లో ఉంటుంది, వర్క్ కూడా అప్లో ఇచ్చేసాము. ఇది చూడండి, హ్యాండ్ కు మనం బార్డర్ కావాలన్నారు మేడం, పైన ఎడ్జెస్ లో వచ్చేసి ఇలా టోటల్ వర్క్ ఇచ్చేసి, బ్యాక్ చూడండి టోటల్ మనం ఇలా చల్లాతోనే వర్క్ ఇచ్చేసి టాజెస్ కూడా అన్నిటి మనం చూడండి కూడా హ్యాండ్ కు చూడండి మనం ఎంత యూనిక్ గా ఉంది చూడండి. మనం టోటల్ ఇలా మిడిల్ లో వర్క్ చేసేసాం చూడండి. ఫినిషింగ్ ఎంత నీట్ గా వచ్చేసిందో కూడా ఇచ్చేసాం. బ్యాక్ వచ్చేసి ఇలా మన పార్ట్ షేప్ లోనే మేడం ఇలా వన్ సైడ్ వర్క్ కావాలన్నారు. నెక్ టోటల్ ఇచ్చేసాం. టోటల్ బుటీ కూడా వచ్చేసాం. వర్క్ మీరు స్టిచ్ చేసుకోవాలన్నా కూడా ఓన్లీ వర్క్ కూడా చేసి ఇవ్వగలుగుతామండి. మేడం వాళ్ళైతే తనే స్టిచ్ చేసుకుంటా ఓన్లీ వర్క్ ఒకటే అడిగారు. బ్యాక్ నెక్ ప్యాటర్న్ డిఫరెంట్ గా వచ్చేసింది. హ్యాండ్ వర్క్ కూడా అన్ని డిఫరెంట్. ఇది కూడా మనము నెక్ చూడండి, హ్యాండ్ టోటల్ అంతా డిఫరెంట్ గా ఇచ్చేసాం. చల్లాలోనే సెల్ఫ్ పైన అయినా కూడా లుక్కీగా ఉంది. బ్యాక్ చూడండి, నెక్ జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసాము. టోటల్ ఇలా చల్లా వర్క్ వర్కుల వర్షమే అని ఓపిక్ గా వీడియో అయితే చూడాల్సి ఉంటుంది. నెక్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా, హ్యాండ్ కూడా అన్ని యూనిక్ గానే ఉన్నాయి చూడండి. హ్యాండ్స్ నెక్ ప్యాట్లా వచ్చేసాయి. ఇది చూడండి ఎంత హైలైట్ గా ఉందో చూడండి. వర్క్ అయితే సింపుల్ వర్క్ అయినా నాకు చాలా లుక్కీగా అనిపించింది. ఇలా మనం డిఫరెంట్ గా టూ సైడ్స్ లట్కన్ సింపుల్ గా మనం not work తో సింపుల్ వర్క్ ఇచ్చేసాం చూడండి. ఇది చూడండి, మనం హ్యాండ్ వచ్చేసి టోటల్ ఇలా మనం సెట్ చేసేసుకున్నాము. బ్యాక్ అయితే ఇలా ఫుల్ వర్క్ కావాలన్నారు. ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఫుల్ వర్క్స్ ఎలా అయినా కూడా ఫ్రంట్ కూడా మనము ఇలా ఫుల్ వర్క్ వచ్చేలా చేసి ఇలా యూనిక్ నెక్స్ ఎలాంటి మోడల్స్ అయినా మీరు ఏ ప్యాటర్న్ ఎలా కావాలన్నా మీ మీ ఇష్టం అండి. మీ కస్టమైజేషన్ ప్రకారం మీ శారీలో వచ్చిన డిజైన్ లాగా ఇలా మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ మీరు కూడా చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే ఫాలో మీ Madhurima boutique.